దక్షిణ నియోజకవర్గంలో ఘనంగా మహిళా దినోత్సవం వేడుకలు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్. వంశీకృష్ణ యాదవ్ మాట్లాడుతూ మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
చదువులో కానీ, లేకపోతే రాజకీయాల్లో కానీ, వ్యాపారంలో కానీ ముందుండి నడిచే విధంగా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో అద్భుతంగా రాణించాలని, వాళ్ళకి కొండంత అండగా ఇవాళ మన ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని, రానున్న రోజుల్లో అసెంబ్లీలో కూడా రిజర్వేషన్లు రాబోతూ ఉన్నాయి, అలాగే స్థానిక సంస్థల రిజర్వేషన్లు రాబోతూ ఉన్నాయి. అన్ని విధాలా కూడా మహిళా సోదరులకి అండగా నిలబడాలి. ఒక కుటుంబం ఆర్థికంగా కానీ సామాజికంగా ఎదగాలంటే ఆ ఇంట్లో మహిళల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి ఈ సమాజంలో మహిళల పట్ల ఎంతో వినయ విధేయతగా ఉండాలి. వాళ్ళు లేని ఇల్లు ఎలా ఉంటుందో అన్నట్టు ఉంటుంది. కాబట్టి మరొకసారి మహిళా సోదరులందరూ కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేస్తూ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఘనంగా ఈ కార్యక్రమం చేసే విధంగా మన కార్యక్రమం చేద్దాం. ఇవాళ 4-5 కార్యక్రమం పార్టీ ఆఫీసులో కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సో మా మహిళా సోదరులకు మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. Nagaraju గారికి మనస్ఫూర్తిగా పిల్లలకు ధన్యవాదాలు. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ నిత్యం ప్రజల్లో ఉన్నారు కాబట్టి అందరూ ఆశీస్సులు నాగరాజు గారికి ఉండాలని తెలియజేస్తాను.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు నాగరాజు గారు ఒక మంచి సంకల్పంతో ఎమ్మెల్యే వంశీ గారిని పిలిచి వివిధ రంగాల్లో సేవలు అందించిన వారికి మనం సత్కరించుకోవడం, గౌరవించుకోవడం మంచి కార్యక్రమం. అలాగే నిరంతరం కూడా ఏదో ఒక సేవ చేయాలని భావించి నాగరాజు గారు అనేక కార్యక్రమాలు చేస్తారు. ఎందుకంటే ఎప్పుడు కూడా చాలామందికి డబ్బులు ఉండొచ్చు కానీ దాతృత్వం ఉండాలి, అది నాగరాజు గారి దగ్గర ఉంది. మరి అలాగే వంశీ గారు కూడా ఆయన మరింతగా ప్రోత్సహించాలని మా వాడికి డిప్యూటీ మేయర్ ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అలాగే మన నియోజకవర్గానికి వచ్చేసరికి అక్కడ ఒక స్టేడియం కావాలి. కనీసం ఒక నియోజకవర్గానికి 50,000 మంది కూర్చొని చూసే స్టేడియం కావాలి. అంటే ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే బాధ్యత గల వ్యక్తులు ఎప్పుడైతే ఉంటారో ఈ సమాజం బాగుంటుంది. గత ప్రభుత్వంలో మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని బాధలు పడ్డాం మీరు చూశారు. మనకి ఎక్కడ అభివృద్ధి లేకుండా మనం ఏంటంటే ఎంతసేపు కూడాను ఎప్పుడు ఏం జరుగుతుందని భయంతో భయభ్రాంతులతో బతికాం. కానీ ఇవాళ పరిస్థితి ఏంటంటే సుఖ సంతోషంతో హ్యాపీగా మనం ఏంటంటే మన ఇంట్లో మనం ఉండగలుగుతున్నాం. గతంలో ఏం చేశారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి మీ అందరికీ తెలుసు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఆ భూమి మన ఇల్లు మన తాలూకా ఆస్తో మన దగ్గర మన పేరే మంది ఉంటుంది, కానీ డాక్యుమెంట్స్ కానీ దాని తర్వాత పత్రాలు మన దగ్గర ఉండవు. కానీ అవి ఏంటంటే ఆయన దగ్గర పెట్టుకొని ఆయనకి నచ్చినప్పుడు మనం వెళ్ళి మనం ఏదో భిక్షగాల్లాగా వెళ్ళి అడిగితే ఆయన దయాధర్మంతో ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా తాకట్టు పెట్టేసి ఈ రాష్ట్రాన్ని ఏమో కుదేలు చేసి ఇవాళ ఏంటంటే మరి మరి అందరూ కూడా ఎంతో బాధలు పడుతున్న సమయంలో మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ భుజాల మీద వేసుకొని ఆయనేమో ఒక స్థాయికి తీసుకొచ్చి ఇవాళ ఒక పక్క సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి చేస్తూ మరి నిన్న పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయనేమో అవాకులు చవాకులు పేలారు. మరి అది చాలా తప్పు. ఎందుకంటే ఆయనకి ఇంకా జ్ఞానం పెరగలేదు. ఆయన వయసుకి ఏంటంటే చిన్న వయసులో ఆయనకి ఏంటంటే ముఖ్యమంత్రిగా మీరందరూ అవకాశం ఇచ్చి 151 సీట్లు ఇస్తే ఆయన దాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకొని తప్పుడు మాట్లాడుతుంటే మరి ఈయన ఏంటంటే కోట్లాది రూపాయలు రెమ్యునరేషన్ తీసుకొని కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఆయన ఎండ కన్ను ఎరగకుండా ఇంట్లో కూర్చుంటే గడిచిపోయేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కానీ జనం కోసం జనసేన పార్టీ పెట్టి పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, మహిళల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, ముఖ్యంగా యువత కోసం ఆయన పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ, జనం కోసం పెట్టినటువంటి పార్టీ. అటువంటి పార్టీ ఇవాళ ఏంటంటే ఆయన సొంత డబ్బు తీసి కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. ఎవరైనా ఏదైనా వస్తే జేబులు పెట్టుకుందాం చూస్తారు. ఆయన తీసి ఖర్చు పెట్టి చేస్తుంటే ఆయన విమర్శిస్తున్నాడు, అది చాలా తప్పు. ఇవాళ ఏంటంటే ఇంతవరకు ఆయన 11 సీట్లు వచ్చాయి. రేపు రానున్న ఎలక్షన్లో ఆయన కార్పొరేటర్ కూడా గెలడం చాలా కష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మా పెద్ద సోదరులు గంటల శ్రీనివాస్.